Repe mangalavaram నిర్జల ekadhasi రోజున ఇంట్లో pasupu dabbalo idi ఒక్కటి పెట్టండి. ఇక లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళమన్నా వెళ్ళదు. మీకు కావాల్సిన ధనం అనేది వస్తుంది. కాబట్టి నిర్జల ekadhasi రోజున pasupu dabbalo idi వేయడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మన హిందూ సాంప్రదాయంలో ekadhasi తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ తిథి త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఒక్క సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ekadhasi తిథులు ఉంటాయి. అంటే ప్రతి నెలలో రెండు ekadhasi తిథులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశిని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది. అదేవిధంగా జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షం ఏకాదశిని తిథిని నిర్జల ekadhasi అని అంటారు. ఈ ekadhasi నాడు ఆహారం తీసుకోకుండా, చుక్క నీరు తాగకుండా ఉపవాసం పాటించడం వల్ల దీన్ని నిర్జల ekadhasi అని అంటారు. నిర్జల ekadhasi సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన, అత్యంత పవిత్రమైన ekadhasi అని కూడా అంటారు. నిర్జల ekadhasi రోజున ఉపవాసం పాటించడం ద్వారా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు చేసిన పుణ్యం లభిస్తుంది. నిర్జల ekadhasi రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఆరాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. మన ఆచారాల ప్రకారం నిర్జల ekadhasi వ్రతాన్ని ఆచరించడం వల్ల తెలిసో తెలియక చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. నిర్జల ekadhasi రోజున ఉపవాసం ఎవరైతే ఉంటారో వారు ఏడాది పొడవునా ekadhasi రోజున ఉపవాసం ఉండ ఉండడం వల్ల వచ్చే పుణ్యానికి సమానమైన పుణ్యం లభిస్తుంది. మన వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు కలగాలంటే నిర్జల ekadhasi రోజున ఇంట్లో pasupu dabbalo ఈ ఒక్క వస్తువు పెట్టినట్లయితే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మన ఇంటికి చేరుతుంది. కాబట్టి మన కష్టాలన్నీ తొలగించుకోవాలంటే నిర్జల ekadhasi రోజున మంగళవారం రోజున pasupu dabbalo ఇది వేస్తే చాలు. జీవితంలో అన్ని రకాల సమస్యల నుంచి బయటపడడానికి నిర్జల ekadhasi ఉత్తమ పర్వదినంగా అని చెప్పుకోవచ్చు. నిర్జల ekadhasi రోజున శ్రీ మహావిష్ణువుకి బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పించడం వల్ల చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా ఏ విధమైనటువంటి దోషం ఏర్పడి ఉంటే దానిని పోగొట్టుకోవడానికి నిర్జల ekadhasi రోజున నీరు, pasupu, పండ్లు, బట్టలు, మామిడికాయ లేదా పంచదార మొదలైన వాటివి బ్రాహ్మణులకి లేదా పేదవారికి దానం ఇవ్వటం ఇలా చేయడం వల్ల చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. ప్రధానంగా విష్ణు ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున కొన్ని దానాలు కూడా చేస్తారు. నిర్జల ekadhasi రోజున నీటిని దానం చేయడం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. మన సనాతన ధర్మంలో ekadhasi ఉపవాసానికి విశేష ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఉపవాసం, పూజలు చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల మనకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశిని నిర్జల మరియు భీమసేన ekadhasi అని కూడా అంటారు. ఇలాంటి విశేషమైన నిర్జల ekadhasi రోజున ఇలాంటి పనులు చేస్తే తప్పకుండా మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే మనం Repu mangalavaram రోజు నిర్జల ekadhasi రోజున pasupu dabbalo ఏది పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నిర్జల ekadhasi రోజున ఇలాంటి నియమాలు పాటిస్తే మనకున్న దోషాలన్నీ తొలగించుకోవచ్చు. కాబట్టి నిర్జల ekadhasi రోజున ప్రతి ఒక్కరు ఈ నియమాలు పాటించండి. అయితే వీడియోలోకి వెళ్తే మనము pasupu dabbalo ఏం వెయ్యాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో pasupu విరివిరిగా ఉపయోగిస్తారు. ప్రతి ఇంట్లో వంటగది నుండి పూజ గది వరకు pasupu తప్పకుండా ఉపయోగిస్తారు. ఈ పసుపుని చాలా పవిత్రంగా భావిస్తారు. అందువల్ల ప్రతి శుభకార్యంలోనూ pasupu అనేది తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఆయుర్వేదం ప్రకారం పసుపులో ఉన్న ఔషధ గుణాలు ఆరోగ్యానికి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అయితే pasupu ఆరోగ్యానికి కాకుండా అదృష్టాన్ని ప్రభావితం చేయటంలోని కూడా ఉపయోగపడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం pasupu బృహస్పతి అనుగ్రహానికి చెందినది. అందువల్ల దీన్ని ప్రభావం వ్యక్తులపై ఎక్కువగా ఉంటుందని, పసుపుతో కొన్ని పరిహారాలు చేయటం వల్ల మనం పట్టిందల్లా బంగారం అవుతుందని చెబుతున్నారు. సాధారణంగా కొందరు వ్యక్తుల వివాహానికి అనేక ఆటంకాలు ఏర్పడతా ఉంటాయి. అయితే ఈ ఆటంకాలు తొలగిపోవడానికి ఎన్ని పూజలు, పరిహారాలు చేసినా కూడా ఫలితం అనేది లేకపోతే ప్రతి బుధవారం రోజున pasupu గణపతిని తయారు చేసి పూజించాలి. అలాగే పూజ సమయంలో గణపతిని పసుపుని సమర్పించడం వల్ల మీ జాతకంలో ఉన్న విఘ్నాలు కూడా తొలగిపోతాయి. వివాహానికి ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ప్రతి ఒక్కరి ఇంట్లో pasupu డబ్బా అనేది ఉంటుంది. కాబట్టి దాంట్లో ఈ ఒక్క వస్తువు వేయటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం మన స్వంతం చేసుకోవచ్చు. ఎందుకంటే pasupu అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనకు లక్ష్మీ అనుగ్రహం కలగాలి, డబ్బుకు లోటు రాకుండా ఉండాలని అనుకునే వారందరూ కూడా ఖచ్చితంగా నిర్జల ekadhasi రోజున mangalavaram రోజు ఇలా pasupu dabbalo ఈ వస్తువు వేస్తే సరిపోతుంది. ఈ వస్తువు ఎందుకు వెయ్యాలి అంటే ఈ వస్తువు చాలా శక్తివంతమైనది గనుక ఇలా pasupu dabbalo idi వేస్తే సరిపోతుంది. ఇలా పసుపులో ఇది వేయడం వల్ల ధనాన్ని ఆకర్షిస్తుంది. pasupu అనేది మంగళకరమైన శుభప్రదమైనదిగా అమ్మవారికి ఇష్టమైన pasupu ఒకటి. ఇంట్లో pasupu డబ్బా ప్లాస్టిక్ కాకుండా స్టీల్ డబ్బా వాడితే చాలా మంచిది. మన మార్కెట్లో చిన్న జాడీ లాంటివి కూడా దొరుకుతాయి. ఇలా జాడి దాంట్లో పసుపును పోసుకున్నా ఇంకా మంచిది. ఎప్పుడు కూడా పాత పసుపులో కొత్త pasupu పొయ్యకూడదు. పాతది pasupu అయిపోయిన తర్వాతనే కొత్తది పోసుకోవాలి. పాత pasupu అయిపోయిన తర్వాత ఆ డబ్బాని శుభ్రంగా కడిగి అప్పుడే కొత్త పసుపుని దాంట్లో నింపాలి. mangalavaram నిర్జల ekadhasi రోజున pasupu dabbalo ఈ వస్తువు పెడితే చాలు. కాబట్టి అయితే దీనికి కావాల్సింది ఏమిటంటే ఒక చిన్న పేపర్ని తీసుకొని అందులో లవంగాన్ని, ఐదు లవంగాలను పువ్వుతో కూడిన లవంగాలు మాత్రమే ఆ pasupu dabbalo వెయ్యాలి. ఇలా ఆ పేపర్లో ఐదు లవంగాలను, లవంగాలు అంటేనే చాలా శక్తితో కూడుకున్నటువంటి లవంగాలు. లవంగాలలో ఏదో తెలియని శక్తి ఉంటుంది కాబట్టి లవంగాలతో ఇలా చేస్తే మనకు మంచి ఫలితం మాత్రం వస్తుంది. ఇలా ఐదు లవంగాలను పేపర్లు పెట్టిన తర్వాత ఒక రూపాయి నాణాన్ని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి ఆ లవంగాలలో పెట్టాలి. ఇలా ఆ లవంగాన్ని ఈ రూపాయి నాణాన్ని కలిపి దానిని పొట్లెంలాగా పెట్టి మీ pasupu dabbalo mangalavaram ekadhasi రోజున ఇలా పెట్టండి చాలు. ఇలా పెట్టడం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో చెడు శక్తులు ఉన్నా ఈ డబ్బాలో పెట్టడం వల్ల అవి వెంటనే తొలగిపోతాయి. కాబట్టి ఇలా నిర్జల ekadhasi రోజున ఇలా ఈ నియమాలు పాటించినట్లయితే మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.